అబ్బాయి తనకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చుకోవడం, తద్వారా అమ్మాయి జీవితాన్ని కోల్పోవడము, సూసైడ్లు చేసుకోవడము, ఇవన్నీ కూడా ప్రేమ అనేటువంటిది ఒక పిచ్చి పదం పెట్టుకొని, అడ్డం పెట్టుకొని, ఒక వాళ్ళ స్వేచ్ఛకు, వాళ్ళ ఏమంటారు దాన్ని, బరిదెగించిన జీవితానికి ప్రేమ అనేటువంటి ఒక పేరు పెట్టుకొని బ్రతికేస్తున్నారు ఈ కాలం పిల్లలు.
వాళ్ళ ఎంజాయ్‌మెంట్‌కి ఇదొక నేమ్.
ఒక నేము. అది తల్లిదండ్రులు గమనించుకొని చిన్నప్పటి నుంచే పిల్లల్ని మానిటర్ చేసుకుంటా దగ్గర తీసుకుని పిల్లల్ని దగ్గర కూర్చోపెట్టుకుని ప్రేమగా మాట్లాడటం, వారానికి ఒక 4 సార్లు పిల్లలతో స్పెండ్ చేసి, దా నాన్న దగ్గర కూర్చో, ఏంటి వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నావు, మీకు ఫ్రెండ్స్ ఎవరు, అసలు పిల్లల ఫ్రెండ్స్ ఎవరు, వాళ్ళ పేరెంట్స్ ఎక్కడుంటారు, వాళ్ళ అమ్మా నాన్న ఏంటి, వాళ్ళ స్థితిగతులు ఏంటి తెలుసుకొని, అసలు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్తో వీళ్ళు మాట్లాడతారా, మా అమ్మాయి మీ ఇంటికి వచ్చిందంట కదా నేను చదువుకోవడానికి, నైట్ అవుట్కి వచ్చిందంట నిజమేనా అని ఒక మాట మాట్లాడటం కానీ లేదు. అమ్మాయి డాడీ మమ్మీ నేను ఇవాళ నైట్ అవుట్కి వెళ్తున్నాను, పొద్దున ఎగ్జామ్ ఉందంటే సరే పోమ్మా అంటారు. ఆమె ఎక్కడికి పోతుంది, ఏం చేస్తుంది, ఎవరితో ఉంటోంది అనేటువంటిది తెలుసుకునే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు?
ఉండరు.
తమ పిల్లల జీవితాలను ఇట్లా పణంగా పెట్టేసి వాళ్ళ జీవితాలు కోల్పోయినాక చివరికి పోలీస్ స్టేషన్ వెంబటి తర్వాత వాడు బ్లాక్మెయిల్ చేయటం, ఆ అమ్మాయికి మందు తాగిచ్చేసేసి పాడు చేసి ఆ ఫోటోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తే కుయ్యో మొర్రో అని తలలు బాదుకున్న తల్లిదండ్రులు నాకు ఎంతోమంది తెలుసు.
ఓకే.
సో అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మన పిల్లల పెంపకం మనం జాగ్రత్తగా పెంచుకోవాలి. పిల్లల్ని పువ్వుల్లో పెట్టి కాదు నేను చెప్పింది, కడుపులో పెట్టుకొని పెంచుకోమని చెప్పాను ఎన్నోసార్లు. ఈ ప్లాట్ఫామ్ మీదనే నేను చెప్పాను, పిల్లల్ని కడుపులో పెట్టి పెంచుకోండి, బయట పంపిస్తే జాగ్రత్తగా మీరు కూడా మీ శరీరం మాత్రమే ఇంట్లో ఉండాలి, మీ ఆత్మ వాళ్ళతో ఉండాలని చెప్పాను.
వాళ్ళతో.
అప్పుడు మాత్రమే మీ బిడ్డలు మీకు క్షేమంగా దక్కుతారు అని చెప్పాను రిషి నేను.
ఓకే.
సో అందరూ బాగుండాలి, అందరి పిల్లలు బాగుండాలి అనేది నా కోరిక.
ఓకే.